ప్రఖ్యాత బారా షహీద్ దర్గా కమిటీ సభ్యులు భక్తులకు సేవకులుగా పనిచేయాలని నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆదివారం సాయంత్రం జరిగిన బారా షహీద్ దర్గా కమిటీ ప్రమాణ స్వీకారోత్సవంలో మంత్రులు పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డితో కలిసి ఆయన పాల్గొన్నారు. ముందుగా దర్గాలోకి వెళ్లిన నేతలు బారా షహీద్లను దర్శించుకుని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన వేదికపై ఎంపీ వేమిరెడ్డి మాట్లాడుతూ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి రావడం చాలా ఆలస్యమైందని, అందుకు ప్రతి ఒక్కరూ మన్నించాలని అన్నారు. సోమశిల, కండలేరు జలాశయాల పరిశీలనలో ఉన్న కారణంగా ఆలస్యంగా వచ్చామన్నారు. రాష్ట్ర ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు రావడంతో అనేక విషయాలు కూలంకషంగా చర్చించామన్నారు. బారా షహీద్ దర్గా కమిటీకి ఎన్నికైన వారికి ఆయన ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. బారా షహీద్ దర్గా కమిటీ సభ్యులు దర్గాకు వచ్చే భక్తులకు సేవకులుగా పనిచేయాలని సూచించారు. భక్తితో చేసే సేవకు అల్లా ఆశీస్సులు తప్పకుండా అందుతాయని ఆయన వ్యాఖ్యానించారు. రొట్టెల పండగకు దేశ విదేశాల్లో ప్రాముఖ్యత ఉందన్నారు. కాబట్టి ఈ పండగకు మావంతు సహకారం కూడా ఉంటుందని తెలిపారు. ప్రతి ఒక్క భక్తుడికి అన్ని వసతులు కల్పించి సహకరించాలన్నారు.
ఇక్కడ మా కార్యాలయములోని విధులు మరియు బాధ్యతలను మా శక్తి మేరకు.
అదేవిధంగా ఈ బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ ఫెస్టివల్ కమిటీ ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన గౌరవ మంత్రి వర్యులు పొంగూరు నారాయణ గారికి, పెద్దలు ఆనం రామ్ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఉదయగిరి శాసనసభ్యులు కాకర కాకర్ల సురేష్ గారికి, అదేవిధంగా అనురాధ మేడం గారికి, మా ఆప్తులు హాజీ అబ్దుల్ అజీజ్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకందరికీ కూడా నా హృదయపూర్వక సలాంలు తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, ఈరోజు భారతదేశంలో మనం ఎక్కడికి పోయినా కానీ ప్రాంతాల వారీగా, కులాల వారీగా, మతాల వారీగా విచ్ఛిన్నమైపోయే పరిస్థితి మనకు కనపడుతుంది. కానీ మా అందరి అదృష్టం ఏంటంటే నెల్లూరు జిల్లాకు ఒక మంచి పేరు ఉంది. దానికి అనుగుణంగా బారా షహీద్ దర్గాలో జరిగే ఏదైతే మొహరం జియారత్ రొట్టెల పండుగ ఉందో, ఈ రొట్టెల పండుగకు ఇక్కడ కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా అందరూ కూడా అన్నతమ్ముల్లాగా కలిసిమెలిసి జీవించే పరిస్థితి ఇక్కడ మనం చూస్తుంటాం. కలిసిమెలిసి అందరూ కూడా ఎవరు ఏ ప్రాంతం నుంచి వచ్చినా కానీ సింహపురి గడ్డ మీద ఉన్న మనం అందరం కూడా వాళ్ళకు ఆతిథ్యం ఇస్తాం. మనకు చాలా సంతోషం ఏంటంటే గతంలో మన నారాయణ సార్ మంత్రి లాగా ఉన్నప్పుడు ఆ ఘాట్ పనులు కానివ్వండి, అదేవిధంగా అప్పుడు హాజీ అబ్దుల్ అజీజ్ గారు మేయర్ లాగా ఉండారు, వాళ్ళందరూ కూడా ఈ పనులన్నీ చేయించినారు. అదేవిధంగా మన సెక్యులర్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దీనికి రాష్ట్ర పండుగ లాగా డిక్లేర్ చేసినారు. దానికి సంబంధించిన ఇంకా గెజిట్ కూడా రాలేదు. ఇప్పుడు మళ్ళీ మన ప్రభుత్వం అధికారంలో వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మా నారాయణ సార్ గారు, అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి గారు, మన శాసనసభ్యులు మన శ్రీధర్ అన్న గారు, అదేవిధంగా ఎంపీ గారు కూడా దీన్ని గెజిట్ కూడా చేయిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. నేను ఒకటే కోరుకుంటున్నాను, నెల్లూరుకు ఒక మంచి పేరు, ప్రశాంతతకు నిలయమని ఉంది. మన శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన మంత్రుల నాయకత్వంలో, అందరి సూచనలతో గిరిధర్ రెడ్డి గారు దాదాపు నలభై రోజుల నుంచి ఇక్కడ పడుతున్న కష్టాన్ని మనం అందరం కూడా చూస్తున్నాం. మనమందరం కూడా కలిసి నెల్లూరు జిల్లాకు ఒక మంచి పేరు, అదేవిధంగా రాష్ట్రానికి మంచి పేరు, దేశంలో ఒక మంచి గుర్తింపు తీసుకొని రావడానికి ప్రతి ఒక్కరు కూడా వేరే విధంగా మనం ఈగోకు ఫీల్ కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చిన భక్తులకు అందరూ కూడా సహకరించి ఏదైతే మన బారాషహీద్ దర్గాల సాంప్రదాయబద్ధంగా జరిగే గంధ మహోత్సవాలు ఉన్నాయో దాంట్లో ఎవరి ప్రమేయము ఎటువంటి ఇది లేకుండా చాలా జాగ్రత్తగా పవిత్రంగా పవిత్రంగా చేసుకుందామని చెప్పి కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి మీద ఆ సర్వేశ్వరుడు అల్లా యొక్క చల్లని ఆశీస్సులు దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం.
కమిటీ ఫామ్ చేస్తున్నాం, మీరు తప్పకుండా రావాలని నాకు అజీజ్ గారు కూడా ముందే చెప్పుంటాడు. కానీ నాలుగు గంటలని చెప్పిన తర్వాత మేము ఈరోజు చాలా మంచి కార్యక్రమం, అనుభవం ఉన్న రామనారాయణ అన్న, మనకి నారాయణ సారు ఇరిగేషన్ మంత్రిని తీసుకురావడం, అక్కడ ఈరోజు జరిగింది మీ అందరికీ తెలపాల. సోమశిల డ్యామ్ ముఖ్యమైనది, రెండు కళ్ళు మనకి, సోమశిల డ్యాము, కండలేరు రిజర్వాయర్. అక్కడ పరిస్థితులు బాగలేక మంత్రిని తీసుకురావడం నారాయణ గారు, అనుభవం ఉన్న రామనారాయణ అవి ఎక్స్ప్లెయిన్ చేసి ఆయన కాన్స్టిట్యుయెన్సీ చెప్పి ఈరోజు చాలా మంచి కార్యక్రమం, చాలా లేట్ అయింది కూడా. ఈరోజు నాలుగు గంటల టైంకి మేము కండలేరు చేరాం సోమశిల నుంచి. అంటే ఆ ఇన్స్పెక్షన్ అంత డెప్త్గా పోయారు, ఎందుకంటే అంత సీరియస్ సమస్య కూడా ఉంది అక్కడ డ్యాంలో. సో అది అది మన జిల్లా కూడా ముప్పు. సో అందుకనే ముందు క్షమాపణ చెప్తున్నా, కానీ మంచి కార్యక్రమం మేము చేసింది, చాలా మంచి పని చేసి వచ్చాం. ఈ దర్గా బారాసాహెబ్ దర్గా రొట్టెల పంటకి నేను చెప్పేది ఒకటే, ఈ కమిటీకి ప్రతి ఒక్కరు కూడా సేవకులుగా పనిచేయండి. మేము కూడా తిరుమలలో సేవకులను అప్పుడప్పుడు తీసుకుపోతుంటాం, సేవకులుగా పనిచేయిస్తాం. అట్లే ఇక్కడ కూడా మీ కమిటీ మెంబర్స్ అందరినీ కోరుకునేది, ఈ దర్గాలో ప్రతి ఒక్కరు కూడా సేవకులుగా చేయండి. ఎందుకంటే భక్తితో మనం చేస్తే ఆ అల్లాయే మనకి, అల్లా ఆశీస్సులు మన అందరికీ ఉంటాయి. మీ అందరికీ కూడా చెప్పేది, ఇది రాష్ట్రంలోనే కాదు, మన దేశంలోనే కాదు, దేశాల్లో పేరుగల ఈ రొట్టెల పండగ. సో ప్రతి ఒక్కరు కూడా ఈ పండగకి మీ అందరూ కూడా ప్రతి ఒక్కరు మేము కూడా పార్టిసిపేట్ చేస్తాం, మా వంతు మేము సేవ చేస్తాము. ఈరోజు చాలా సంతోషం, ఒక కమిటీ ఫామ్ చేసి ఈ కమిటీ మెంబర్స్ అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయడం చాలా సంతోషం. మీ అందరికీ కూడా చెప్పేది, ప్రతి ఒక్కరు కూడా కష్టపడి వచ్చే వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా మనం మర్యాదగా ఇబ్బంది పడకుండా చూసుకోండి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.